నమస్తే, నేను ప్రియా. విధాత్రి భక్తి న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ స్థానిక ఎన్ఎఫ్సీఎల్ రోడ్డు నందు వినాయక కేఫ్ హోటల్ నందు ఘనంగా సత్కళా వాహిని బృందం వారిచే హనుమాన్ చాలీసా సంగీత పారాయణం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. దత్త జయంతి సందర్భంగా వినాయక మాధవరావు సమక్షంలో వారాహి వినాయక కేఫ్ హోటల్ నందు సత్కళా వాహిని వ్యవస్థాపకులు ఏవి కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి వారికి అత్యంత వైభవంగా కన్నుల పండుగగా హనుమాన్ చాలీసా సంగీత పారాయణం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్కళా వాహిని సభ్యులు పాల్గొన్నారు. ఈవి కృష్ణమాచార్యులు మాట్లాడుతూ దత్త జయంతి సందర్భంగా వినాయక కేఫ్ హోటల్ నందు డిసెంబర్ 4 గురువారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం వరకు సత్కళా వాహిని సభ్యులచే భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా సంగీత పారాయణం చేయడం జరిగింది అని పేర్కొన్నారు. వారాహి వినాయక కేఫ్ నందు సుంకర శ్రీ రామచంద్రమూర్తి పార్వతీదేవి దంపతులచే హనుమాన్ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించిన అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వారాహి వినాయక కేఫ్ హోటల్ నందు పెంకే శ్రీనివాసరావు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సత్కళావాహిని భక్తుల ఈరోజు 14వ తారీఖున మనకి జన్మ మరణాలు కూడా ఒకే నెలలో బాకీల కడతాల వెంకటేశ్వరరావు గారి యొక్క ముప్పదలు ఇవాళ మరి కళాకారు మాధవరావు గారు, పరమేశ్వర గారు ఒకరు, వారి కుటుంబంతో మరి వారి యొక్క చారిటబుల్ సంస్థలతోటి సత్కళావాహిని కాకుండా కాకినాడ పట్టణం ఉన్న అనేక ఆధ్యాత్మిక సంస్థల తరఫున పొగల శ్రీరామచంద్రమూర్తి గారు, శ్రీమతి పార్వతీదేవి గారు మరి పైపాలు గోత్రనామధేయంతో వారు పూజ ప్రారంభిస్తున్నారు. దీపారాధన చేసి 3 సంవత్సరాల్లో మన దగ్గరే ఉంటారు భగవంతుడు.
ఓం సరస్వతీదేవి నమః, ఓం బాలాత్రిపురసుందరే నమః, ఓం దుర్గాదేవ్యై నమః, ఓం జగన్నాథ స్వామినే నమః, ఓం మహిషాసురమర్దినే నమః, ఓం భారతాప్రియాయ నమః, ఓం మహావీర్యే నమః, ఓం రామచూడామణిప్రదాయ నమః, ఓం రామరూపే
నారాయణీ నమోస్తుతే. శ్రీరామచంద్ర శశిపార్జాత సమస్తయామి గుణాభ్య సీతామకామరో చంచరి మంగళమాతనోతు.
చాలా మంది కాబట్టి వెనకాల లడ్డు వాళ్ళు ఉన్నాము, మళ్ళీ అక్కడ వెళ్ళి మేము వెనకాల కూర్చోవాలి, మాకు నడుస్తాం కాబట్టి.
రామభక్త హనుమానికి, సీతారామ హనుమానికి, పవనసుత హనుమానికి.
దేవం లోకాధిపతయే నమః. విశ్వాధిపతి అయిన మురహరునకు, విశ్వాధిపతి అయిన మురహరునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయమంగళం నిత్య శుభమంగళం. హరినామాది మహిమ. వినాయకాలు మరి ప్రారంభం నుంచి ఇక్కడ కార్యక్రమాలు పెట్టి మాధవరావు గారు మరి అలాగే ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఆయన ఏమన్నారంటే ప్రతి సంవత్సరం నాకు కూడా చాలా ఈ 30 ఏళ్ళు చూసుకుంటాం, అయ్యో వారికి మనమే గుర్తు చేయాలనుకుంటాం. కానీ ఇక్కడ మాధవరావు గారు గత సంవత్సరం మన సత్కాల వాహినిలోనే పెట్టుకున్నారు. చాలా ఈ యొక్క ఈ వ్యవస్థ అంతా కూడా అభివృద్ధి చెంది మరి వారి కుటుంబానికి ఇక్కడ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్య శుభాగ్యం నుంచి మరింత విజయవంతంగా గారు శ్రీమతి పార్వతి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పూజ చేస్తున్నారు. కాబట్టి వారి కుటుంబాన్ని కూడా శ్రీరామ రక్షగా కార్యక్రమం అంతా కూడా కోరుతూ సత్కళ వారిని వారికి గౌరవించుకుని వారి ప్రసాదం అందిస్తారు.
రామభక్త హనుమాన్ కి జై.
అంటే చూపిస్తాను ఇది మీకే కాస్త మీకు మీకు రామయ్య ఇట్లా లోపల పెట్టు.
అది మీరు ఇక్కడ కాదు, పిలుస్తున్నారు మాస్టర్.
వాణి గారు ఆయన వాళ్ళు సరే ఇంకెవరు
ఇలా లేదు, ఆ ప్రసాదం తీసేయమ్మ, లోపల పెట్టుకున్నారు.
ప్రసాదం ఇంకా జరగాలి
అదే తీయమన్నారు కదా మాస్టర్. చేతి మాధవరావు గారిని తమ్ముడు పెట్టాను. చేతి మాధవరావు గారు ఎవరు?
కవర్లో వేద్దాం, కవర్లో కవర్ ఇస్తాను.
ఆయన చేతి మాధవరావు గారు, చేతి మాధవరావు గారు.